హాయ్ అండి, అందరికీ అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా?
అందరికీ నమస్కారములు.
మేము కూడా చాలా బాగుండం. ఈరోజు నేను నాటుకోడి కూర చిల్లుగారె చేస్తుండ అనమాట. ఇది సూపర్ టేస్ట్ ఉంటుంది రెండింటి కాంబినేషన్. ಕನ್ನಡಿಗರಿಗೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಇವತ್ತು ನಾನು ನಾಟುಕೋಳಿ ಸಾರು ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಮತ್ತು ಅದಕ್ಕೆ ಕಾಂಬಿನೇಷನ್ ಉದ್ದಿನ ವಡ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. సూపర్ టేస్ట్ ಇರ್ತೈತಿ. ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲೂ ಮಾಡಿಕೊಂಡು ಒಂದು ಸಲ ತಿಂದು ನೋಡಿ ಎಷ್ಟು ಚಲೋ ಇರ್ತೈತಂತ. ಈಗ ವಿಡಿಯೋದಲ್ಲಿ ಹೋಗೋಣ. ఇది నాటుకోడి అండి, ముప్పావు కేజీ తెచ్చుకున్నాను అనమాట నేను. అది శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టిన అనమాట. ఇప్పుడే మార్కెట్ పోయి మా ఆయన తీసుకొచ్చిండు దీన్ని. దాంట్లోకి మసాలాలు ఫ్రై చేసుకుంటా అండి నేను. ధనియాలు, లవంగాలు, చెక్క, రెండు యాలక్కులు, కొంచెం ఎండు కొబ్బరి అనమాట. ఇవైతే ఉద్దిపప్పు అండి, నేను గుండ్లు తీసుకున్నా. ఇవి 2 గంటలు అయిందండి నానబెట్టుకొని. ఇవి తర్వాత మిక్సీ పట్టుకుంటా. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని ఒక బాండి పెట్టుకుంటున్నా నేను ఈ మసాలాలు ఫ్రై చేసుకోవడానికి. తర్వాత యాలక్కి వేస్తుండా. తర్వాత ఈ ధనియాలు కొంచెం ఫ్రై అయినాయి కదా, ఈ కొబ్బరి వేసుకుంటున్నా. ఈ కొబ్బరి కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్నాయి, రోట్లో వేసి దంచుకుంటుండా. ఇది ఇప్పుడు బాగా మెదిగిందనమాట. పక్కకు తీసుకొని అల్లం వెల్లుల్లి కూడా దంచుకుంటా. మెదిగిందండి ఇది.
రెడీ అయిందండి మసాలా. ఇంకా కూర చేసుకుందాం పొయ్యి. ఉల్లిగడ్డలు 2 తీసుకున్నా అండి నేను. అవి సన్నని ముక్కలుగా కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకుంటున్నా. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని కూర తాలింపు వేసుకోవడానికి ఒక డేక్ష పెట్టుకుంటున్నా నేను. ఆయిల్ వేసుకుంటుండా. ఇప్పుడు నేను 3.5 గంట వేసుకున్నా అండి ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిగడ్డల్ని పచ్చిమిరపకాయలని వేసుకుంటున్నా. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయింది. చికెన్ వేసుకుంటుండా. ఇప్పుడు పసుపు ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, మంచిగా కలిదిప్పుకోవాలి ఇప్పుడు. లేదంటే ఒకే దగ్గర ఉంటుంది అనమాట ఉప్పు. కలిదిప్పుకొని సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. నేను 3 టమాటాలు తీసుకున్నా అండి. అవి సన్నని ముక్కలుగా కట్ చేసుకుంటుండా. ఇప్పుడు ఈ చికెన్ మగ్గే లోపల ఇది మిక్సీ పట్టుకుంటుండా అండి ఉద్దిబ్యాళ్ళు. ఇవి బాగా నానినాయండి 2 గంటలు. ఇప్పుడు మిక్సీ వేసుకుంటున్నా. ఈ జార్లో ఇంతవరకు వేసుకోవాలండి. మనం నీళ్ళు ఏం పోసుకోం కదా, అందుకే ఎక్కువ వేసుకుంటే మెదగదనమాట. ఇంత వేసుకొని పట్టుకోవాలి. చూడండి, బాగా మెత్తగా పట్టుకున్నా. కొంచెం నీళ్ళు వేసుకున్నా అనమాట లైట్గా నేను. నీళ్ళు ఎక్కువ అసలు వేసుకోకూడదు. నీళ్ళు వేసుకున్నామంటే ఇంకా వడ రాదనమాట. చూడండి, మొత్తము పట్టుకున్నా అనమాట నేను మిక్సీ. ఇంకా గ్రైండర్లో పట్టుకుంటే ఇంకా బాగా వస్తుందండి. కొంచెం వాటర్ వేసుకున్నాను అనమాట నేను, ఎక్కువ వేసుకోలేదు, లైట్గా వేసుకున్నా. లేదంటే తిరగటంలే మిక్సీ. సుబ్రా, ఈ చికెన్ ఒకసారి కలిదిప్పు వచ్చి.
ఏమి?
నా చెయ్యి పిండి ఉంది అంతా.
చెయ్యి పిండి ఎంత లెక్క పోసుకున్నా?
ఇంకా ఏ దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయి.
మొత్తం వేయాలనా?
అంత వేయద్దులే, కొంచెం ది, ఎందుకంటే చికెన్ తక్కువ ఉంది కదా.
చూడు.
ఎయ్, ఇంకా కొంచెం ఎయ్. చాలులే లేదంటే.
ఇప్పుడు ఇది ఒక్కటేనా అల్లం వెల్లుల్లి పేస్ట్?
మూత పెట్టి ఇంకా.
ఇప్పుడు ఉప్పు వేసుకుంటుండా నేను పిండిలో. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. నువ్వు నాకు అవి కట్ చేసి ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర ఈ పిండిలేకి, గారెల పిండిలేకి. బాగా ఒక 2-3 నిమిషాలు కలుపుకోవాలండి పిండిని. ఈరోజు ఇద్దరిది మ్యాచింగ్ మ్యాచింగ్ అయింది డ్రెస్.
మ్యాచింగ్ అయింది ఈరోజు.
నన్ను చూసి వేసుకొచ్చుకున్నావు కదా నువ్వు ఆ షర్ట్.
నిన్ను చూసి వేసుకో.
చిన్నోడి కాదు నువ్వు.
అదే అదే. కొత్తిమీర అంతే, అది పెద్ద కట్ట ఉంది దీంట్లో. ఎంత వేయాలా?
కొంచెమే చాలు, ఎక్కువ అవసరం లేదు.
చిన్న తరగాలనా?
సన్నగా కట్ చేసినావా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అన్నీ?
అన్నీ కట్ చేసిన చూడు, వేస్తున్న దాంట్లో.
వెయ్యి. ఇప్పుడే ఉప్పు చూసుకోండి, తక్కువైతే వేసుకోండి ఉప్పు. నాకైతే కరెక్ట్ సరిపోయింది. చూడండి, పిండి మంచిగా కలుపుకున్నాను అనమాట నేను. ఇట్లా బాగా చేసుకున్నప్పుడు వడ మంచిగా పొంగుతుంది. దీంట్లో మళ్ళా సోడా పొడి అవన్నీ వేసుకోండే అవసరం లేదు. 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చూసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకముందు ఒక 10 నిమిషాలు మగ్గించుకున్నామండి చికెన్ని. ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాలు అయిందనమాట. నాటుకోడి అంటే టైం పడుతుంది కదా కొంచెం ఉడకడానికి. ఇప్పుడు టమాటా వేసుకుంటుండా నేను. తర్వాత కారం వేసుకుంటున్నా. ఉప్పు కొంచెం వేసుకుంటున్నా అండి నేను, ఇందాక కొంచెం వేసుకున్నా కదా.
ఒకసారి బాగా కలిదిప్పుకొని మూత పెట్టుకోవాలి. ఈ టమాటా కొంచెం మగ్గాలన్నమాట. టమాటా వేసుకున్నాం కదా, చూద్దాం ఇప్పుడు. టమాటా మగ్గింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటుండా నేను. ఎందుకంటే ఇది గారెలే కదా, కొంచెము చారు ఉంటేనే బాగుంటుంది. ఇంకా కొంచెం వేస్తున్నా. మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి ఇంకొక 2-3 నిమిషాలు. ఇప్పుడు మూత తీసుకొని మసాలా వేసుకుందామండి. ఇందాక దంచి పెట్టుకున్నాం కదా, ఎండు మసాలా వేసుకుంటున్నా. గుమగుమలాడుతుంది నాటుకోడి చికెన్. కొంచెం కొత్తిమీర వేసుకుంటుండా నేను. మూత పెట్టుకొని 2 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి, రెడీ అయిపోయింది. ఇది 2 నిమిషాలు అయిన తర్వాత పక్కన పెట్టుకొని ఇంకా వడకు పెట్టుకుందాం అనమాట. వడ అంటే గారెలు, మినపగారెలు. ఫైనల్గా రెడీ అయిందండి నాటుకోడి కూర. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇది ఇంకా పక్కకు పెట్టుకొని ఇంకా వడలకు చేసి పెట్టుకుంటా అండి.
ఇప్పుడు ఆయిల్ వేడైందండి. నేను ఆయిల్ పెట్టుకున్నాను అనమాట గ్యాస్ పైన. ఇప్పుడు గారెలు వేసుకుంటున్నా. నేనైతే ఈ పాల ప్యాకెట్ కట్ చేసుకొని దీనిపైన వేసుకుంటుండా అండి. మీరు డైరెక్ట్ చేయితోనే వేసుకోండి. ఆయిల్ బాగా వేడైతేనే అప్పుడే అండి గారెలు వేసుకోవాలి. అప్పుడు బాగా పొంగి బాగా కాలుతాయి అన్నమాట, క్రిస్పీగా వస్తాయి. సుబ్రా, ఈ వడలు కాలుస్తావా?
ఆ, కాలుస్తా.
రా.
ఇంకా కాలాలి కింద పక్క.
గతి అయినాయా ఈ వడలు?
వేసి.
చూడండి ఈ వడలు ఎట్లా పొంగుతుండాయో. నేను ఎక్కువసేపు నానబెట్టలేదండి. కొంతమంది అయితే నైట్ నానేసుకొని ఉదయం చేసుకుంటారు, ఉదయం చేసుకుండే మాట అయితే, లేదంటే ఉదయం నానేసుకొని నైట్ చేసుకుంటారు అనమాట. నేను 2 గంటలే నానబెట్టుకున్నా, ఎక్కువ నానే అవసరం లేదు ఈ వడలకి. చూడండి ఎంత బాగా పొంగి ఎంత బాగా వచ్చినాయి చూడండి ఈ గారెలు. మేము ఇక్కడ గారెలు అన్నాము, వడలు అంటాం అన్నమాట. అందుకే మాటికి వడలు వడలనే వస్తుంది.
ఇది.
నేనేం సోడా పొడి ఏం వేయలేదు చూడు, అయినా ఎంత పొంగుతుండయ్యో.
బాగా పొంగుతుంది. చిల్లిగార నాటుకోడి పులుసు.
కోడి కూర చిల్లుగారి సూపర్ ఉంటుంది ఇప్పుడు.
అయినా నువ్వు ఎట్లా నేర్చుకున్నావు ఈ వంటలన్నీ?
20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనిలే. 16 ఇయర్స్కే పెళ్లి చేసుకున్నావు కదా నన్ను.
మ్మ్హ్మ్.
చైల్డ్ మ్యారేజ్ అసలు.
అప్పుడు చిన్న వయసులోనే చేసుకునేటోళ్ళు.
అవును. మా నాన్నకు నలుగురు ఆడపిల్లలు కాబట్టి ఎప్పుడెప్పుడు చేసి పంపించాలనా ఒక్కొక్కళ్ళనని మా నాన్న చేసిండు.
ఉమ్. ఓ మళ్ళా.
లేట్ చేస్తా. ఏంది ఆకలి కట్టం లేదా?
ఇగో ఎందుకు కావట్లే ఆకలి, చాలా ఆకలి అవుతుంది. ఇగో నీ ప్లేట్.
ఇంక తిన ఇప్పుడు బాగా
ఏయ్.
తింటుంటే తినబుద్ధి అవుతాయి ఇవి. మూతది పక్కకి. బా నాటుకోడి సూపర్ సూపర్గా ఉంది.
బా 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 సూపర్ సూపర్ ఉంది. ఉమ్.
ఉడికింది కూడా బాగా.
ఉమ్. చాలే, తర్వాత వేసుకుంటా.
ఇంకా చాలులే, మూత పెట్టు. చూడండి బాగా ఫ్రై అయిందనమాట. మెత్తగా ఉండయి కూడా, క్రిస్పీగా లోపలంతా బాగా ఉడికి పిండి
ఏం టేస్ట్ ఉంది, అంత రుచి ఉండయి చిల్లిగారెలు, నాటుకోడి కూర.
బాగా కాలుతుంది. సూపర్ కుదిరింది టేస్ట్. రెండు ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
భలే ఉంది.
మినపగారెలు కూడా పర్ఫెక్ట్గా కుదిరినాయండి. సూపర్ టేస్ట్ అనమాట.
మాటలు లేవండి.
ముక్క కూడా బాగా ఉడికింది కదా?
సూపర్ ఉడికింది. టేస్ట్ కూడా అంత అమోఘంగా ఉంది ఇది.
అంటే కాంబినేషన్ సూపర్ ఉంటుంది.
ఎప్పుడు
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.